తెలంగాణ ప్రాంతం నుంచి ఢిల్లీకి జంతర్ మంతర్కు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ధర్నా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ సర్కార్. ఇక్కడ తెలంగాణ ప్రాంతం నుంచి రేవంత్ సర్కారు కొంతమంది వ్యక్తులు తీసుకెళ్ళి అక్కడ ధర్నా చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ధర్నా జరిగేది బీసీ ఉద్యమం, బీసీ రిజర్వేషన్ కోసమా, లేకపోతే కాంగ్రెస్ డబ్బాలు కొట్టుకుంటున్నారా? ఇవాళ రేవంత్ రెడ్డి చాలా కొన్ని చాలా మంచి నిజ నిజాలు చెప్పాడు అక్కడ. ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత రెడ్డి, కమ్మ, కాపు, రావు వీళ్ళు కోట్ల రూపాయలు పడగలెత్తారు. వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేటు మన ఏమంటారు సిలికాన్ వ్యాలీని శాసిస్తున్నారు. కోట్ల రూపాయలు సంపాదించి అక్కడ వెళ్ళిపోయారు, అందరూ అమెరికాలో ఉన్నారు. ఎవరైతే గిరిజనులు అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏమంటారు వ్యవసాయం చేసుకోవడానికో లేకపోతే వాటికో ఎకరం రెండు ఎకరాలు పంచారు అని చెప్పి నిజం చెప్పాడు. ఇది మాత్రం నిజంగా ఒప్పుకోవాలి, రియల్ జరిగింది అదే. అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉన్నత వర్గాలను చూసింది తప్ప అణగారిన వర్గాలను ఎక్కడా కూడా చూడలేదండి. ఎస్పెషల్లీ బీసీ వర్గానికి నమ్మక ద్రోహం చేసింది కూడా ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇంకోటి రేవంత్ రెడ్డికి తెలియని అమాయకత్వం ఏంటంటే, అమాయకుడు ఏంటంటే అక్కడ ఇందిరాగాంధీ కాదు, బల్ భట్టి విక్రమార్క గారికి, మల్లు రవి గారికి కానీ ఇలాంటి అవకాశాలు కల్పించింది ఎవరంటే అంబేద్కర్, బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వాళ్ళ పుణ్యమా అని చెప్పి వాళ్ళు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, లాయర్లు అయ్యారు. కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం దయ వల్ల మీ రెడ్డి సామాజిక వర్గాలు అందరూ కూడా మీ అందరూ కూడా సీఎంలు అయ్యారు, అలాగే మినిస్టర్లు అయ్యారు, అన్ని హైర్ పవర్లు అన్నీ కూడా సంపాదించి వందల ఎకరాలు వేల ఎకరాలు కబ్జాలు పెట్టి కోట్ల రూపాయలు సంపాదించారు, విద్యా సంస్థలు పెట్టారు. సో ఒకటని చెప్పడానికి లేదు, ఫార్మా కంపెనీలు పెట్టారు. సో డబ్బులు ఏంటంటే అన్ని రకాలుగా గవర్నమెంట్ నుంచి ఉచితంగా సంపాదించుకొని వందల కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించి దానికి సంపాదించుకున్నారు. ఇప్పుడు బీసీలకి ఉద్యమం నలభై రెండు శాతం అనేది కేవలం తెలంగాణ ప్రాంతంలో కాదురా పిచ్చోడా, రావాల్సింది ఎంటైర్ ఇండియాలో రావాలి. ఎంటైర్ ఇండియాలో అరవై శాతం రిజర్వేషన్ రావాలి. అది కేవలం లోకల్ లోకల్కి వాటికి సంబంధించింది కాదు, మొత్తం భారతదేశం మొత్తం కూడా యాభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకి ఉండాలి, అరవై శాతం రిజర్వేషన్ ఉండాలి. ఎందుకంటే బీసీలు అత్యధికంగా భారతదేశంలో ఉంది ఎక్కడంటే మొత్తం భారతదేశంలోనే ఎక్కువ ఉంది. ఓకే, మీకు ఓసీ పాయింట్ ఆఫ్లో ఉండే వాళ్ళు కానీ లేకపోతే వేరే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. సో ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ రిజర్వేషన్స్ అనేవి మొత్తం ఎంటైర్ ఇండియా ఉండాలి. దాన్ని మరి మరి ఒక బీసీ ప్రధాని ఎందుకు కాకూడదు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు? మరి నిన్ను పక్కన పెట్టేసి బీసీ ముఖ్యమంత్రికి ఎందుకు ఎన్నుకోనట్లేదు? బీసీ నామినేటెడ్ పోస్టులు బీసీలకు ఎందుకు ఇవ్వట్లేదు? నువ్వు రెడ్డి సామాజిక వర్గాన్ని అందరికీ కూడా పక్కన పెట్టుకొని వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు మంచి క్యాడర్లు అన్నీ కూడా కల్పిస్తూ ఏదో ఒక ముష్టి వేసిన ఫీలింగ్ తీసుకొచ్చి మాట్లాడుతున్నావంటే నీ మాటల్లో చాలా అహంకార ధోరణి బాగా ఉంది రేవంత్ రెడ్డి.
మాట్లాడే దాంట్లో చాలా అహంకారం ఉంది. ఇక్కడ నువ్వు చెప్పింది నేను ఆ జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి బీసీలకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడం కాదు, బీసీలు ఎలా తొక్కిపెట్టారో చెప్పడం కాదు. ఎప్పుడైనా అంతే అండి, ఒక బీసీకి ఎవరికైతే హక్కులు కావాలో హక్కులు కావాల్సిన వాళ్ళు పోరాడేది, వాళ్ళ హక్కుల కోసం పక్క వాళ్ళు పోరాడేది డిఫరెన్స్ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలోనేమో ఇందిరాగాంధీ పార్క్ దగ్గరేమో ఆ కవిత, ఇక్కడ జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీ, ఢిల్లీలోనేమో రేవంత్ రెడ్డి. ఎవరు వీళ్ళు పోరాడుతున్నారు? ఎవరి తరపున? బీసీల తరపున. అసలు ఎవరు పోరాడాలి? ఇది బీసీలు పోరాడాలి, బీసీల హక్కులు బీసీ సాధించాలి. ఎందుకంటే హక్కు కావాల్సిన వాడు పోరాడే ఆవేశం ఆవేదన వేరేలా ఉంటాయి. ఆల్రెడీ పక్కన ఉండేవాడు మాట్లాడే విధానం ఉంటాయి. పక్కనోడు ఏంటంటే ఎటకారం చేసి మళ్ళీ ఇంకా ఎదం చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇది జరిగింది ఇదే, నాకు అనిపించింది కూడా అదే, రియల్గా జరిగింది కూడా అదే. ఏంటంటే అక్కడ ఒక ఒక వాళ్ళకి నేను ఇది ఇచ్చాను అది ఇచ్చాను అవన్నీ వాడివ్వడం ఎవడు, వాడు ఇచ్చేవాడు ఎవడాడు, తీసుకోవడానికి ఎవరు, ఆ హక్కు అది. అసలు నువ్వు ముఖ్యమంత్రి కావడం ఏంట్రా బాబు, అసలు ఆ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రం కాకపోతే. నువ్వు ఏదో పెద్ద ఏదో ఇచ్చేసాము అవి ఇచ్చేసాము, కాంగ్రెస్ ప్రభుత్వం తెగబడి చేస్తావు, ఒకప్పుడు బూతులు తిట్టావు కదా. అంటే నీకు పదవులు వచ్చినంతసేపు రానంతసేపు బూతులు తిట్టాలి, పదవులు వస్తేనే అంటున్నాను. అలా సిగ్గు సరలేదు కాంగ్రెస్కి. ఎందుకనే నీలాంటి వాళ్ళని పొంచి పోసేస్తుంది తెలంగాణలో ప్రాంతంలో మొత్తం మీరే అని చెప్పించింది. ఇప్పుడు ఏపీలోకి ఎందుకు అంటారు అట్లా? ఏపీలో కూడా ఏమన్నాడు కదా రాజశేఖర రెడ్డి పాయింట్ ఆఫ్లో వాడు కొడుకున్నాడు కదా, వాడు ఉన్నాడు కదా అని చెప్పి కథ కథలు పడితే అక్కడ రావట్లా, అక్కడ ఎలాగో తీసి అవతల పడేశారు. జరిగిన అన్యాయం ఆంధ్రప్రదేశ్కి నేను నా వల్ల జరిగింది, నేను న్యాయం చేస్తాను, ఇలా చేస్తాను అలా చేస్తాను, ఇంతవరకు కూడా రాహుల్ గాంధీ మాట్లాడలేకపోయింది లేదు. వీళ్ళందరూ కూడా ఏంటంటే నాటకాలు, ఏదో ఓట్ ఓటింగ్ గ్యాంబ్లింగ్ కోసం. ఎలాగో మనకి మోడీ ఏదో బాగా పీకే చేసేస్తాడని కాదు, అంటే ఇక్కడ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా రాజకీయం చేసుకోవడానికి బీసీలు ఒక వస్త్రంగా వాడుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏంటంటే బీసీల పాయింట్ ఆఫ్ వ్యూలో రావాలన్నా చేయాలన్నా ఆర్థికంగా లేదండి. చాలామంది కూడా వెళ్ళాలి చేయాలని ఎన్నో రకంగా ఉంటాయి, కానీ వాళ్ళకున్న సిచ్యువేషన్స్ కానీ పరిస్థితులు కానీ అనుకూలించవు. అది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అలా ఉన్నాయి, అంత దిగజారిపోయి ఉన్నాయి. మరి అలాంటప్పుడు వాళ్ళ హక్కుల కోసం ఎలా పోరాడగలుగుతారు? కడుపు రంగిలా కూడా వచ్చేవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ హక్కుల కోసం వేరే పడుతున్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో పోరాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చేసారు, ఆల్రెడీ ట్వంటీ సిక్స్ పర్సెంట్ హ్యాపీగా ఇచ్చేసారు. వాళ్ళు మినిస్టర్లు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. కాబట్టి వాళ్ళ గురించి అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఓపెన్ రియల్ అది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా డెవలప్ అయ్యారు. కానీ ఎటు రకంగా ఏది కాకుండా అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా భయంకరమైన వెనక స్టేజ్లో ఉంది ఎవరంటే కేవలం బీసీలు మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇవాళ బీసీ సంబంధించి ఒక క్యాండిడేట్ ఒక సుమన్ టీవీ దాంట్లో ఒకరిని అడిగాడు, కూర్చోబెట్టి ఒక అతను అడిగాడు, ఒక పార్టీ అధినేతలు కూర్చుంటే అతను ఒక యాంకర్ అడిగాడు, వాడు రెడ్డి సమాజానికి సంబంధించిన క్యాండిడేట్. ఈ క్యాండిడేట్ అడుగుతున్నాడు, ఎందుకు కులాలను విడగొడుతున్నారా మీ కులాలని? మా ఆ కులాలని కావాలని ఎన్నుకుంటున్నారంట. కావాలనుకోవడం కాదురా పిచ్చోడా, అన్ని అన్నీ కూడా మీడియా సంస్థలన్నీ మీ పెట్టుకొని న్యూస్ ఛానల్స్లో కానీ లేకపోతే ఇప్పుడు అన్నీ కూడా ఏమంటారు సోషల్ మీడియా ఛానల్స్ కూడా విపరీతంగా మీరు పెట్టుకొని విపరీతంగా వాటిని మీరు ఏమంటారు దాన్ని ప్రమోట్లు చేసుకొని మీరు మళ్ళీ ఆటి కూడా ఆధిపత్యం మీరే ఛాలెంజ్ చేస్తున్నారు. మరి మిగతా వాళ్ళందరూ కూడా రాలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఇదే రీజన్, ఏంటంటే ఆర్థికంగా లేదు కాబట్టి. మీ దగ్గర ఆర్థిక వనరులు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఏ పని అయినా చూసుకున్నా ముందుకు వెళ్ళిపోతున్నారు. సో మీరు మాట్లాడేటప్పుడు కడుపు నిండు మాట్లాడేటప్పుడు ఎదుటి ఎటకారంగానే ఉంటుంది, కానీ కడుపు రగిలినోడికి మాత్రం వేరేలా ఉంటాయి. ఇప్పుడు చూడండి, కనీసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి సిగ్గు శరం లేదు బీసీలకి ఎవరు కూడా. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో కనీసం ఎవడో ఒకటి ధర్నా చేస్తున్నాడు పేరు కోసమైనా సరే. కనీసం ఆంధ్ర ప్రాంతంలో ఊరిని ఎంతసేపు మీటింగ్లు అండి, ఏం మీటింగ్లు పెడతారండి, అన్నీ మాట్లాడతారు. మీటింగ్లు ఎలాంటి మీటింగ్లు జరగాలి, రేపొద్దున ఏం ధర్నా చేద్దాం, రేపొద్దున ఏ ఎలా మా కార్యాచరణ ప్రణాళిక ఎలా స్టార్ట్ చేయాలి. బంధు తెలంగాణ ఉద్యమాన్ని తీసి కనీసం ఆ ఉద్యమం పాయింట్ ఆఫ్లో ఒక ఉద్యమం రేంజ్లో తీసుకురావాలన్నా చేస్తే వస్తుందండి. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్, టూ ఇయర్స్ కాదు థర్డ్ ఇయర్ అని వస్తుంది. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో రాలా, తెలంగాణ రాలా ఇంకా పది సంవత్సరాలు. అలాగే బీసీ ఉద్యమం ఉవ్వెత్తున వేసింది అనుకోండి, ఆటోమేటిక్గా మిగతా వెనక్కి వెళ్ళిపోతాయండి, ఆటోమేటిక్గా వస్తాయి. ఆ ఊపి రావాలా. అది ఎందుకు రాలేకపోతుందంటే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. మిగతా వాళ్ళు ఏంటంటే వేరే వేరే పార్టీలకి వాటికి వాటికి కనెక్ట్ అయిపోయినారు. ఏంటంటే టీడీపీకో లేకపోతే టీడీపీ భజనకో లేకపోతే కాంగ్రెస్కో వైఎస్ఆర్సీపీకో లేకపోతే ఇక్కడ వేరే వేరే పార్టీలకి అయ్యారు. ఉండండి, పార్టీలు ఉండడం కాదంట, కానీ బీసీ అనే నినాదం వచ్చినప్పుడు మాత్రం ఏకతాటిపైకి రావాలి, అప్పుడు మాత్రమే గెలుస్తారండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు పక్కన మొత్తం అంతా ఒక సామాజిక వర్గం కంప్లీట్గా రెడ్డి కాకపోయినా కూడా రేవంత్ రెడ్డి సపోర్ట్ చేశారు. కూకట్పల్లి బ్యాచ్ మొత్తం అంతా కూడా మొత్తం. ఎందుకంటే వాడు వస్తే మా మాకు వెనకమాల పనులు అవుతాయి, ఎందుకంటే వాళ్ళ బాస్ ఇక్కడ ఏపీలో ఉన్నాడు కాబట్టి మొత్తం మాకు పనులు అవుతాయి అనే ఉద్దేశంతో వాడిని బాగా కావాలని విపరీతంగా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ సంబంధించిన విపరీతంగా సపోర్ట్ చేశారు. అందుకని వాడు సీఎంగా కలిగాడు. లేకపోతే వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఇంచు కూడా ఎవడు కాదు. అది ఏంటంటే ఒక దండికి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా రేపొద్దున రాజకీయాల్లో అందరూ కూడా సంపాదించుకుంటున్నారండి. ఇక్కడ ఇది బీసీలకి అర్థం కావట్లా. బీసీలు ఎంతసేపు కూడా మా ఓడు మీ ఓడు అని పీక్కుంటా రక్తాలు కాచుకుంటా ఆడి పటానికి ఈడి పటానికి పాలాభిషేకాలు చేస్తా, వీడి బూతులు తిట్టుకుంటా ఆడి బూతులు తిట్టుకుంటా. ఇప్పుడు కొట్టేది బూతులు తిట్టేది. ఇప్పుడు మొన్న ఇవాళ తెల ఆంధ్ర ప్రాంతంలో జెడ్ ఒక క్యాండిడేట్ని కొట్టారు, జెడ్పీ చే పర్సన్ ఎవరిని కొట్టారు, యాదవ్ ఎవరిని అతన్ని టీడీపీ వాళ్ళు కొట్టారు. కొట్టిన వాళ్ళు ఎవరు? ఈ సామాజిక వర్గం వాళ్ళు, బీసీలే, బీసీలే ఎస్ఎస్టీలే. ఓసీలు ఎప్పుడు కూడా రౌడీజంగా వాడు ఎప్పుడు రాడండి, వాడు కత్తి పట్టుకుని ఎప్పుడు రాడు. వెనక నుండి కత్తుల్లాగా మాటలతో వెనక నుంచి రెచ్చగొట్టి చంపించి వాళ్ళ లోపల కాము ఉంటాడండి. కానీ బహిరంగంగా బయటకు వచ్చి కొట్టుకొని చచ్చిపోయేది లోపలికి వెళ్ళేది వీళ్ళే. అది ఒకటే అర్థం చేసుకుంటా. బీసీలు ఎవరైనా సరే నువ్వు ఒక్కసారి ఆలోచించు, బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు అది ఇప్పుడు ఓసీలు రోడ్డు మీదకి వచ్చి ఎందుకన్నా గలీజ్ రోడ్డు మీద రాడు. ఇప్పుడు నిజంగా అండి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళు పారిశుద్ధ్యం పనులు నిజంగా ఓసీలకు సంబంధించిన వాళ్ళు ఎందుకు చేయరు పారిశుద్ధ్యం పనులు? ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే నేను. ఇంకోటి ఏంటంటే మనకి ఎవరు కూడా ఒకటి ఆలోచించింది ఏంటంటే ఇప్పటికీ కూడా మనకి బీసీలు అన్న పౌరుషం అనేది ఇంకా చాలామందికి రావట్లేదండి. ఎందుకు రావట్లేదంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఎకనామికల్ సిచ్యువేషన్స్, అలాగే ఎడ్యుకేషన్ బ్యాకప్ కానీ, లేకపోతే ఉన్న ఉన్న బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అన్ని రకాల ఉన్నవారు మనకి ఎందుకు అవన్నీ అవసరం లేదని అంటారు. కానీ అవసరమైన మెయిన్ మెయిన్ వాళ్ళకే.
ఎందుకంటే రేపొద్దున ఏది జరిగినా కూడా వాళ్ళ బ్యాకప్ ఉండాలండి. అది అర్థం చేసుకుంటలేదండి ఇంకా చాలామంది కూడా. మరి అది ఎప్పటికీ అర్థం చేసుకుంటారు ఏంటనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలాగే మనకి ఇక్కడ ఇంకొక ఇష్యూ జరిగిందండి. మనకి అమెరికాలో ట్రంప్ పాయింట్ ఆఫ్లో వచ్చేపటికి ట్రంప్ అది కూడా ఒక ఇష్యూ జరిగింది. ఏది, ట్రంప్ ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచి ఫిఫ్టీ పర్సెంట్ పెంచాడు. పెంచడం మంచిదే, మార్పుకు మంచిదే. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే hundred percent two hundred percent పెంచుకోమనండి. ఎందుకనే మన వాళ్ళు అక్కడ ఎవరు లేరండి. ఉన్నదంతా ఒక సామాజిక వర్గం, రెండు సామాజిక సంబంధించిన విపరీతంగా ఉన్నది అక్కడ వాళ్ళే వాళ్ళు. అందుకనే కదా మీడియాలన్నీ కూడా శాటిలైట్ ఛానల్స్ ఎన్టీవీ కానీ ఏబిఎన్ కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అమెరికాలో. ఏం జరుగుతుంది? ఏం జరగట్లా. ఇక్కడ సామాన్యుడికి మనకు కావాల్సిన బతుకులు మనం బతుకుతున్నారు. ఇక్కడ అందరూ మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ బాధలు పడుతున్నారండి. అక్కడ వల్ల ఎటువంటి మార్పు మనకి ఇక్కడే రావట్లా. అది వాళ్ళ వాళ్ళకి సంబంధించి డాలర్ల డబ్బులు అవన్నీ రావడానికి కనకష్టం అయిపోతుందని చెప్పి వాళ్ళ బాధలు వాళ్ళు వెళ్ళిప్పుడు అవే ఉన్నాయి. అదండి ఏముంది మరి make in India made in India అని ఎప్పుడు పెట్టాడు మోడీ. మరి అప్పటి నుంచి ఎందుకు కంటిన్యూ చేసుకోలేకపోయాడు? ఎవడెందుకు మాట్లాడట్లా? ఇప్పుడు ఏ కంపెనీ అయినా సరే లూలు మాల్ అని అక్కడి నుంచి ఎక్కడి నుంచి వందల కోట్లు వేల కోట్లు తీసుకొచ్చి ఒక్కొక్కడికి వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ ఉన్న యూత్కి వందల ఎకరాలు ఒక్కొక్కడికి అలాట్ చేసి ఇండస్ట్రీలు వంద రెండు వందల ఇండస్ట్రీలు పెట్టి ఎన్ని పరిశ్రమలు పెట్టి కుటీర పరిశ్రమలు పెట్టి ఒక్కొక్కడు ఎంతమందికి ఉపాధి కల్పించి ఎన్ని లోకల్ ప్రొడక్షన్ చేస్తే ఎక్స్పోర్ట్ ఎన్ని చేయొచ్చు. ఇప్పుడు చైనా చేసే పని ఏంటి? కనీసం సిగ్గు శరం లేదు. ఇంకోటి మన విచిత్రం ఏంటంటే ఆంధ్ర ప్రాంత మన భారతదేశంలో మంచి టాప్ యూనివర్సిటీస్ అంటే బయట ప్రపంచ దేశంలో ఉన్న టాప్ రెండు యూనివర్సిటీలు అమెరికా వెళ్తారని చెప్పి అక్కడి నుంచి ఇండియాలో తీసుకొచ్చారంట. దాన్ని చాలా గొప్పగా చెప్తున్నారు. అన్నవాడికి కొద్దిగా సిగ్గు శరం లేదు. అసలు భారతదేశంలో ఉన్న యూనివర్సిటీని ఆరెంజ్ తీసుకెళ్లాల్సింది పోయి అక్కడ ఉన్న టాప్ యూనివర్సిటీ అక్కడ అని పేరు చెప్పగా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ టాప్ అని చెప్తున్నారంటే అసలు నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉందండి. ఇది మన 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 పరిస్థితులు, మన భారతదేశ పరిస్థితులు కూడా ఎలా ఉన్నాయి. సెంట్రల్లో ఎలా ఉందో స్టేట్లో కూడా అంతకుమించి దరిద్రంగా ఉందండి. మరి ఇవన్నీ కూడా దేని గురించి కూడా ఇప్పుడు ఒకప్పుడు ఒక రూపాయి పెరిగినా బస్ టికెట్ రూపాయి టికెట్ పెరిగినా గ్యాస్ ఛార్జెస్ రూపాయి రెండు రూపాయలు పెరిగినా పెద్ద గొడవ హడావుడి హడావుడి చేసేవాళ్ళండి. వాళ్ళు ఇప్పుడు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళకి సోర్సెస్ మారిపోయినాయి. అన్నీ కూడా డబ్బులు వెనకమాల నుంచి వచ్చి వేరే రకం మొదలెట్టారు డబ్బులు దోచుకోవడం. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు చేయట్లా, ప్రతిఘటించే స్టేజ్ వాళ్ళ దగ్గర రావట్లేదు. ఏదో అప్పుడప్పుడు వస్తున్నారు అంతే వెనకటి తరం వాళ్ళు. సో ఏదన్నా డబ్బులు దండుకుంటే బాగా గొడవ చేస్తే డబ్బులు వస్తాయి అనుకున్నప్పుడు వస్తున్నారు ఉధృతంగా, లేకపోతే రారండి. అదే అప్పుడు పరిస్థితి. వాళ్ళ ఏ పార్టీ అనేది మీకు అర్థమై ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్గా జరగాల్సింది ఏంటంటే బీసీ ఉద్యమాన్ని కించపరచకండి, హీన స్టేజ్కి తీసుకురాకండి. జంతర్ మంతర్ దగ్గర దగ్గర మీరు బీసీ ఉద్యమాన్ని కనీసం ఓకే ఎంకరేజ్ చేసామండి. ఎవడైనా మా మేము పోరాడలేకపోతారు, మా బలం లేదు కాబట్టి మీరు ఎలాంటి రా బాబు అని చెప్పుకున్నాం. కనీసం అక్కడన్నా పోరాడతారు అనుకున్నాం. కానీ ఒక పేరు వస్తుందండి. ఈ ఊపిని తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఉవ్వెత్తున లెగాలని అన్నీ ఇప్పుడు ఒక్కొక్క కాస్ట్లో ఒక్కొక్క జిల్లాలో పది వర్గాలు ఉంటాయండి. పది వర్గాలు కూడా ఒక వర్గంగా రావాలి. ఇక్కడ ఉన్న దరిద్రం ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చి పెట్టరు, కుల రాజకీయాల్లో మాత్రం పది గ్రూపులు ఇరవై గ్రూపులు ఏర్పడతాయండి. ఇది బీసీ కులాల్లో ఉన్నది ఎక్కువగా ప్రాధాన్యత దరిద్రం ఇదే.
ఒక్కొక్క కులంలో పది కులాలు, నేను ప్రెసిడెంట్, సెక్రటరీ, ఇవే ఇదే గొడవ. ఆడు అమ్మ ఏం చేస్తాడు ఏంట్రా బాబు అంటే నువ్వేమైనా చేసి ధర్నాలు చేస్తావు ఏమైనా చేస్తావు అంటే ఏమి చేయడండి వాడు. పేరు చెప్పుకుంటాడు. ఎందుకు ఆ పేర్లు అలాంటివి ఏం చేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. లేదంటే చందాలు కట్టించుకుంటారు. కనీసం ఎవరన్నా పోరాడే వాళ్ళకన్నా మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి ముద్ర ఉవ్వెత్తున రావాలని యూత్ ఎక్కువ రావాలండి. ఎప్పుడైనా సరే ఒక ఉద్యమం అనేది ఊపందుకోవాలంటే యూత్ ఎక్కువ రావాలి. ఆ యూత్ ఎప్పుడు వస్తారంటే ఏమంటారు వాళ్ళు, మీ ఎంప్లాయ్మెంట్ పోతుందరా మేము పోతున్నారా అని తెలిసినప్పుడు. నిజంగా పోతున్నాయండి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ అని పెట్టి ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని చెప్పి టెన్ పర్సెంట్ కొట్టేసింది, పక్క కొట్టేశారు. బీసీలో వచ్చే దాంట్లో ఇంకా టెన్ పర్సెంట్ పక్కన పెట్టేశారు. మళ్ళీ వాళ్ళని తీసి వాళ్ళకి బీసీలోకి తీసుకొచ్చి ముస్లిమ్స్ని తీసుకొచ్చి దీంట్లో టెన్ పర్సెంట్ కొట్టేశారు. సో ఇక్కడ మిగిలేది twenty percent twenty six percent ఉందండి. వందలాది కులాలు ఉన్నాయి. సో ఇక్కడ మీరు స్టేట్ ఎగ్జామ్స్ ఏదైనా జాబ్ పడితే ఇంకా దారుణం అనమాట. అంటే జాబుల కోసం అంటున్నారు, జాబుల కోసం కాదండి బీసీలు ఉన్నది, రాజ్యాధికారం కోసం ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కావడం కోసం బీసీలు ఉద్యమం చేస్తున్నారు. అదొకటి. కొంతమంది ఇంకా చాలామంది తిరుగుతున్నారు. వాళ్ళకి రానున్న రోజుల్లో దాని వ్యూ ఏంటి అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుందండి. Wait and waiting the time. Thank you.